మనం రోజువారీ ఆహారంలో మినపప్పు, పెసరపప్పు ఇలాంటివి తీసుకోవడం వల్ల అనేక రకాల ఆరోగ్య సమస్యల నుంచి దూరం అవుతాం. నేనైతే ఈ మధ్య హాస్పిటల్కి వెళ్ళాను, నాకు కొంచెం హెల్త్ బాగాలేదని. అప్పుడైతే డాక్టర్ గారు ఏం చెప్పారంటే, నీకైతే విటమిన్ లోపం చాలా ఉంది, నువ్వైతే అన్హెల్దీగా ఉన్నావు, నువ్వు మొలకెత్తిన పెసర్లు, మినుములు అలాంటివి తిను అని చెప్పారనమాట. అలాంటివి తినడం మన వల్ల కాదు కాబట్టి పొట్టు తీయకుండా తెచ్చుకున్న పెసర్లు, మినుములతో అయితే నేను దోశకి టిఫిన్లు అయితే నానబెట్టాను. నేను నానబెట్టేటప్పుడు అయితే నల్లగా ఉన్న మినుములు అయితే నానబెట్టిన తర్వాత, నానిన తర్వాత అవి కూడా గ్రీన్ కలర్లోకి అయితే వచ్చేసిన. నేనైతే షాక్ అయిపోయాను అనమాట. ఇదిగో చూడండి, నేను నానబెట్టిన మినుములు అయితే ఇవ్వనమాట. ఇవి నేను ప్యూర్గా షాప్లో అయితే పొట్టు తీయకుండా తెచ్చుకున్నాను. ఎందుకంటే ఈ మధ్య కాలంలో పొట్టు తీసినవి తినడం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు అయితే వస్తున్నాయి. వాటిలో ఏమి పోషక విలువలు ఉండటం లేదు కాబట్టి పొట్టు తీయకుండా ఉన్నవైతే కొనుక్కొచ్చుకున్నాను. హాస్పిటల్కి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి నేను ఏ గింజలు తెచ్చుకున్నా అయితే ఇట్లా పొట్టు తీయకుండా తెచ్చుకున్నవి మాత్రమే వాడుతున్నా అనమాట. కందిపప్పు కూడా నేను కందులు తెచ్చుకొని ఉడకబెట్టుకొని అయితే సాంబార్ చేసుకుంటున్నాను. ఈ మధ్య అయితే కొంచెం హెల్దీగానే ఉన్నాను అనమాట. ఇంకా నేనైతే బ్లాక్ కలర్వి మినుములు అయితే నానబెట్టిన తర్వాత మిక్సీ పడితే ఇట్లయితే వచ్చేసింది. అక్కడక్కడ కొంచెం నల్లగా ఉంది కానీ మిక్సీ పట్టిన తర్వాత పర్వాలేదు. మన అమ్మమ్మల తాతమ్మల జనరేషన్ లో అయితే ఇలాంటి మిషన్లు ఏమీ లేవు కాబట్టి ఇలాంటి పప్పు దినుసులు అన్ని వాళ్ళు ఇసురాయితో పగలగొట్టుకునే వాళ్ళు. అప్పుడు పొట్టు అయితే పోయేది కాబట్టి వాళ్ళు అలాగే వాడుకునే వాళ్ళు. పొట్టుతో ఉన్న పప్పు దినుసులను వాడుకున్నారు కాబట్టి వాళ్ళైతే చాలా హెల్దీగా ఉన్నారు. ఇప్పుడు మిషన్లలో ఉండే పప్పులను వాడుకోవడం వల్ల మనమైతే అన్హెల్దీగా అవుతున్నాం అనమాట. అప్పుడున్న జనరేషన్ లో అయితే వాళ్ళు అన్ని మసాలాలు లేకుండా పండించుకునే వాళ్ళు కాబట్టి ఆర్గానిక్ గా పండించే పంటల్ని వాళ్ళు వాడుకున్నారు కాబట్టి వాళ్ళైతే చాలా హెల్దీగా ఉన్నారు, చాలా ఫిట్ గా ఉన్నారు. ఎన్ని రోజులు అంటే మనం తెలుసో తెలియకో బయట దొరికే పొట్టులేని పప్పు తెచ్చుకొని అయితే వాడుకున్నాం కదా. ఇప్పుడు తెలిసింది కాబట్టి ఇప్పటి నుంచైనా ఇలా పొట్టుతో ఉండే పప్పు దినుసులు వాడుకొని మనం ఆరోగ్యం కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పటి నుంచైనా చేసే పదార్థంలో కలర్ని చూడకుండా అందులో ఉండే పోషకాలను చూసి ఇక నుంచైనా ఇలాంటి ఆహార పదార్థాలను తిని మనందరం ఆరోగ్యవంతులుగా మారదాం. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.